బేస్బాల్ గేమ్లో నైపుణ్యం సాధించిన బిల్లీ సండే తన ఆటను విడిచిపెట్టి క్రీస్తు కొరకు తన జీవితాన్ని సమర్పించుకొని మూడు వందల సువార్త ఉజ్జీవ కూడికలు నిర్వహించాడు. ఒక మిలియన్ మందిని ప్రభు దగ్గరికి నడిపించాడు. బిల్లీ సండే అనే వ్యక్తి అమెరికా దేశంలోని స్టోరీ కంట్రీలో జన్మించాడు. ఇతని తండ్రి ప్రమాదవశాత్తు చిన్న వయసులో మరణించాడు. తల్లి గురువుగా ఉంటూ క్రమశిక్షణలో పెంచింది. యేసయ్య గురించి ప్రతిదినము బోధించేది. మిత్రుల సలహా మేరకు వంద మీటర్ల రన్నింగ్ రేసులో పాల్గొని అమెరికా దేశంలోనే వంద మీటర్ల రేసును పది సెకండ్లలో ముగించిన వారిలో ఒకడయ్యాడు. క్రీడారంగంలో మంచి పేరు తెచ్చుకొని బేస్బాల్ ఆటను జీవనోపాధిగా ఎంచుకున్నాడు. ఒకరోజు అతని జట్టుతో కలిసి వీధిలో కూర్చున్నప్పుడు కొంతమంది సువార్తను ప్రకటిస్తూ పాటలు పాడుతూ అటువైపుగా వెళ్లారు. ఆ కీర్తనలు వింటే బెల్లీకి తన తల్లి తెల్లవారుజామున పాడే పాటలు గుర్తుకు వచ్చాయి. ఆ గుంపులో ఒకరు రమ్మని ఆహ్వానించినప్పుడు వారితో వెళ్తూ క్రీస్తు పాదాల చెంతకు వెళ్తున్నానని తన స్నేహితులకు చెప్పినప్పుడు వారు హేళన చేశారు. అలా బేస్బాల్ గేములో చేరి ఆరు సంవత్సరాల తర్వాత క్రీస్తుని రక్షకునిగా అంగీకరించాడు. తన ప్రార్థన ఫలితంగా ఒకరోజు ప్రసంగించమని టెలిగ్రామ్ వచ్చింది. దానితో అతని పరిచర్యకు బీజం ఏర్పడింది. ఆ పట్టణంలో ఎనభై నాలుగు ప్రార్థనా గుంపులను ఏర్పరిచి అనేక స్థలాల్లో ఆరాధనలు జరిగించి తను చేసిన బోధనల ఫలితంగా మూడు లక్షల మంది విశ్వాసులు అయ్యారు.